హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. ఈ సీజన్లో కూడా మనకు ముంజకాయలు దొరికినాయి. కానీ సీజన్లో దొరికే వాటికన్నా అన్ సీజన్లో దొరికితే ఆ మజానే వేరు ఉంటుంది. యాక్చువల్గా ఈ టైంలో ముంజలేం రావు, ఉత్తి బుర్రలే ఉంటాయి. కానీ ఈ చెట్టుకు మాత్రం మంచిగా వచ్చేసినాయి, చూసుకోవచ్చు.
యాక్చువల్గా ఈ ముంజలు పండుదాళ్ళప్పుడే రావాలి, కానీ ఇవి మాత్రం విచిత్రమైన చెట్టు. మరి ఈ చెట్టు కోద్దామని వచ్చేవరకే కాయలు ఉన్నాయని మరి గౌడు కోసిండు. మరి చూసేవరకే ఒకటి కడిగేసి చూడు అనే వరకే దానికి వాస్తవంగా ముంజలు ఖచ్చితంగా ఉన్నాయి. ఒకసారి టేస్ట్ చేస్తే ఎట్లుంటుందో. వావ్, బాగానే ఉన్నాయి. గతంలో ఉన్నట్టు కూడా టేస్ట్ కూడా ఉన్నాయి. నేను టేస్ట్ ఉండవేమో అనుకున్నా, కానీ గతంలో పండుదాలు అప్పుడు ఎట్లున్నాయో అలాగే ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి.